హాయ్ ఫ్రెండ్స్, సాంఘిక శాస్త్రం TET paper 1 మరియు పేపర్ 2 ప్రిపేర్ అయ్యే విద్యార్థులందరికీ స్వాగతం. మనకి సాంఘిక శాస్త్రం చదవాలంటే MAP POINTING అనేది చాలా అవసరం. ఈ MAP POINTING లేకుండా చదివితే అది ఎలా ఉంటుందంటే దిక్సూచి లేకుండా పోవడం అనేది ఉంటుంది. ఎంతసేపు మనం బట్టి సిస్టమ్ ద్వారా పోతే మనకి అర్థం కాదు. సో కాబట్టి మనం MAP POINTING ముందు పెట్టుకొని కనుక చదివినట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. ముఖ్యంగా మరి ఈరోజు మనం యూరప్ ఖండం గురించి తెలుసుకుందాం. యూరప్ ఖండం ఏ విధంగా ఏ ప్రాంతాల మధ్య ఉంది, యూరప్లో ఎలాంటి దేశాలు ఉన్నాయి, యూరప్లో ఉన్న నదులు ఏంటి, తర్వాత అదేవిధంగా యూరోప్లో ఉన్న పర్వతాలు, తర్వాత యూరోప్లో ఉన్న సముద్రాలు, చిన్న చిన్న సముద్రాలు, వీటన్నిటి గురించి కూడా మనం ఈరోజు బ్రీఫ్గా నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మరి ముఖ్యంగా యూరప్ ఖండం గురించి తెలిసే ముందు మనం ఒకసారి ప్రపంచ పటాన్ని కనుక పరిశీలించినట్లయితే మీకు ముందు కనిపిస్తుంది ముఖ్యంగా మనకి 7 ఖండాలు, అదేవిధంగా 5 మహాసముద్రాలు ఉన్నాయి. అవి ఒకసారి పరిశీలిద్దాం. ఫస్ట్ ఒకటి మనకి ఆసియా, రెండోది యూరప్ are ఐరోపా, మూడోది ఆఫ్రికా, నాలుగోది ఉత్తర అమెరికా, ఐదోది దక్షిణ అమెరికా, ఆరవది ఆస్ట్రేలియా, ఏడోది అంటార్క్టికా. ఈ విధంగా మనకు 7 ఖండాలు అనేది మనకి ప్రపంచ పటంలో కనిపిస్తాయి. ఓకే, ఈ 7 ఖండాల్లో ఉన్న దేశాల గురించి మనం ఒకటేసారి కాకుండా భాగాలుగా విభజించుకొని చదివినట్లయితే, పూర్తిగా చదివినట్లయితే అది ఒక 190 దేశాలు ఉంటాయి. ఆ విధంగా కాకుండా భాగాలుగా విభజించుకొని చదివినట్లయితే, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈరోజు యూరప్ ఖండం గురించి చదివినట్లయితే ఆ విధంగా ఒక్కొక్క ఖండంగా విభజిస్తూ చదివినట్లయితే చాలా ఈజీగా ఉంటుంది MAP POINTING అనేది. మీరు ఒకసారి కనుక MAP POINTING కనుక అర్థం చేసుకొని అవగాహన చేసుకొని కనుక చదివినట్లయితే మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. సో కాబట్టి ఆ విధంగా మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మనకి 7 ఖండాలు ఈ విధంగా ఉన్నాయి. తర్వాత మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే మహాసముద్రాలు, ముఖ్యంగా తీసుకున్నట్లయితే పసిఫిక్ మహాసముద్రం ఒకటి, తర్వాత అట్లాంటిక్ మహాసముద్రం రెండోది, మూడోది హిందూ మహాసముద్రం. ఇవి ముఖ్యమైన జలభాగాలున్న మహాసముద్రాలుగా చెప్పవచ్చు. మరి మిగతా ఇంకా 2 ఉన్నాయి కదా. ఆర్క్టిక్ ఎక్కువగా మంచుతో కప్పబడి ఉంటుంది. అదేవిధంగా అంటార్క్టికా కూడా మనకి మంచుతో కప్పబడి ఉన్న సముద్రంగా పేర్కొనవచ్చు. సో ఈ విధంగా 5 మహాసముద్రాలు, 7 ఖండాలు అనేది మనకి ఇవ్వడం జరిగింది. ఓకే, మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే వీటిని ఏ విధంగా ఈ MAP POINTING ఇప్పుడు మనం నేర్చుకున్న దాని మీద ఏ విధంగా క్వశ్చన్స్ వచ్చాయి ఒకసారి చూస్తే, మరి ముఖ్యంగా ఏమంటాడంటే భారతదేశానికి మనకి ఈ యొక్క పటం నేర్చుకునే ముందు మనకి కంపల్సరీ 4 దిక్కులు మరియు అదేవిధంగా ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. ఓకే, మరి MAP POINTING నేర్చుకునే ముందు 4 దిక్కులు మనకు కంపల్సరీగా తెలియాలి. తూర్పు ఎక్కడ ఉంటుంది పటంలో, తర్వాత పశ్చిమం ఎక్కడ ఉంటుంది, ఉత్తరం ఎక్కడ ఉంటుంది, దక్షిణం ఎక్కడ ఉంది. ఓకే, ఈ యొక్క పై ప్రాంతంలో మనకు ఉత్తరం ఉంటుంది, కింది ప్రాంతంలో దక్షిణం ఉంటుంది, కుడివైపు తూర్పు, తర్వాత ఎడమవైపు పశ్చిమ అనేది ఉంటుంది. సో దీని మీద ఏ విధంగా క్వశ్చన్స్ వచ్చాయో ఒకసారి చూద్దాం. మనకి ఏమన్నాడంటే ఇంతకుముందుకి TETలో అడిగిన క్వశ్చన్ ఏంటంటే భారతదేశానికి పశ్చిమంగా ఉన్న ఖండం ఏది అని అన్నాడు. భారతదేశానికి పశ్చిమంగా ఉన్న ఖండం ఏది అని అడిగాడు. ఓకే, తర్వాత నెక్స్ట్ ఆసియా ఖండానికి దక్షిణంగా ఉన్న ఖండం ఏది అని అడుగుతున్నాడు. ఆసియా ఖండానికి దక్షిణంగా ఉన్న ఖండం ఏది అని అడుగుతున్నాడు. ఓకే, తర్వాత ఉత్తర అమెరికాకి తూర్పుగా ఉన్న ఖండం ఏది అని అడుగుతున్నాడు. ఉత్తర అమెరికాకి తూర్పుగా ఉన్న ఖండం ఏది అని అడుగుతున్నాడు. అదేవిధంగా దక్షిణ అమెరికాకి తూర్పుగా ఉన్న ఖండం, దక్షిణ అమెరికాకి తూర్పుగా ఉన్న ఖండం ఏది అని ఈ విధంగా ఓన్లీ కేవలం ఈ MAP POINTING మీదనే మనకి క్వశ్చన్స్ అనేది అడగడం జరుగుతుంది. ఓకే, తర్వాత ఇప్పుడు అట్లాంటిక్ మహాసముద్రానికి పసిఫిక్ మహాసముద్రానికి, అట్లాంటిక్ మహాసముద్రం మరియు పసిఫిక్ మహాసముద్రం మధ్య ఉన్న ఖండం ఏది అని అడుగుతాడు. ఓకే, 1 ఉత్తర అమెరికా, 2 దక్షిణ అమెరికా, 3 ఆఫ్రికా, 4 ఆస్ట్రేలియా ఇస్తాడు. అందులో 1, 2 తర్వాత 2, 3 ఈ విధంగా అడగడం జరుగుతుంది. సో కాబట్టి పసిఫిక్ మహాసముద్రానికి అట్లాంటిక్ మహాసముద్రానికి మధ్యలో ఉన్న ఖండాలు మరి ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా. ఈ విధంగా మనం మ్యాప్ని అవగాహన చేసుకొని చదివే ప్రయత్నం చేద్దాం. ఓకే, తర్వాత నెక్స్ట్ అయితే మరి చాలా దేశాలు ఉంటాయి. అంటే ఒక 20-25 దేశాలని మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఏ విధంగానో ఒకసారి చూద్దాం. మనం ముఖ్యంగా ఇక్కడ కనిపిస్తున్న దేశం ఏంటంటే ఇంగ్లాండ్. ఓకే, ఇంగ్లాండ్ దేశం ఇది. తర్వాత కింద ఫ్రాన్స్ ఉంటాయి. ఓకే, వీటిని ఎట్లా గుర్తుపెట్టుకోవాలంటే మనకి దాదాపు మొదటి ప్రపంచ యుద్ధం కంటే ముందు, మొదటి ప్రపంచ యుద్ధం కంటే ముందు అగ్రరాజ్యాలు ఏంటంటే ఇంగ్లాండ్, ఫ్రాన్స్. అగ్రరాజ్యాలు మొదటి ప్రపంచ యుద్ధం కంటే ముందు అగ్రరాజ్యాలు ఏంటంటే ఇంగ్లాండ్, అదేవిధంగా ఫ్రాన్స్. ఓకే, తర్వాత మనకి ఇక్కడ 2 దేశాలు ఇచ్చాడు, పోర్చుగల్ ఒకటి, స్పెయిన్ ఒకటి. వీటిని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే మనకి పోర్చుగల్ నుంచి వాస్కోడి గామా భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టాడు. 1498లో సముద్ర మార్గాన్ని కనిపెట్టిన పోర్చుగల్ వాస్కోడి గామా పోర్చుగల్ దేశస్తుడు. మరి స్పెయిన్ నుంచి ఎవరు వచ్చారంటే కొలంబస్. ఈయన అమెరికాను కనుగొన్నాడు కొలంబస్. ఓకే, 1492లో. సో వీళ్ళిద్దరూ పక్క పక్కనే ఉన్నారు చూడండి, స్పెయిన్ అదేవిధంగా పోర్చుగల్. సో ఈ విధంగా స్పెయిన్ని పోర్చుగల్ ఒక దగ్గర గుర్తుపెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇంగ్లాండ్ మరియు ఫ్రాన్స్ దేశాలను కూడా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, దీని తర్వాత నెక్స్ట్ చూడండి జర్మనీ, ఇటలీ. ఓకేనా? ఈ రెండు దేశాలు దేనికి ముఖ్యమైన కారణం అంటే రెండవ ప్రపంచ యుద్ధానికి కారణమైన దేశాలు. రెండవ ప్రపంచ యుద్ధానికి కారణమైన దేశాలు జర్మనీ, ఇటలీ. అంటే జర్మనీ పైన ఉంటుంది, ఇటలీ కింద ఉంటుంది. ఇక్కడ చూడండి ఇంగ్లాండ్ పైన ఉంటుంది, తర్వాత ఫ్రాన్స్ కింద ఉంటుంది. తర్వాత స్పెయిన్ మరియు పోర్చుగల్ దేశాలు. పోర్చుగల్ అనేది చాలా చిన్న దేశం. తర్వాత స్పెయిన్ దాని పక్కన ఒక పెద్ద దేశం. సో ఈ విధంగా ఈ రెండు దేశాలను గుర్తుపెట్టుకోవచ్చు. ఇలా రెండు రెండు దేశాలని గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత పైన చూడండి ఒకసారి మనకి ముఖ్యమైన దేశాలు నార్వే, స్వీడన్, తర్వాత Finland. Okay, Norway, Sweden, Finland. వీటిని ఏమంటారంటే స్కాండినేవియన్ దేశాలు అంటారు. స్కాండినేవియన్ దేశాలు అని పిలుస్తారు. స్కాండినేవియన్ దేశాలు. ఓకే, ఎందుకంటారంటే ఈ యొక్క భూభాగాన్ని స్కాండినేవియన్ మనం ఏమంటారు ద్వీపకల్పం అంటారు. ఓకే, స్కాండినేవియన్ ద్వీపకల్పం. ద్వీపకల్పం అంటే ఏంటి? మూడు వైపులా నీరు ఉండి ఒకవైపు మాత్రమే భూభాగం ఉండేదాన్ని ఏమంటారంటే మనకి ద్వీపకల్పం అంటారు. సో ఈ స్కాండినేవియన్ ద్వీపకల్పంలో ఉన్న దేశాలు నార్వే, స్వీడన్, ఫిన్లాండ్. సో ఈ మూడింటిని మనం ఒక దగ్గర గుర్తుపెట్టుకొని చదవచ్చు. వీటి యొక్క ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలో జీవన ప్రమాణం ఎక్కువగా ఉన్న దేశాలు ఏంటంటే అంటే మంచి లైఫ్, ఒక ఆరోగ్యకరమైన లైఫ్, ఆహ్లాదకరమైన లైఫ్ ఉండే దేశాలు నార్వే, స్వీడన్, ఫిన్లాండ్. దీని తర్వాత నెక్స్ట్ మనకి రష్యా, ఇది రష్యా. మరి ఈ రష్యాలో కొద్ది భూభాగం ఎక్కడ ఉంటుందంటే యూరోప్లో ఉంటుంది. మరి ఈ రష్యాతో పాటు ఉన్న దేశాలు ఏంటంటే లాత్వియా, లిథువేనియా, ఎస్తోనియా, ఉక్రెయిన్. ఈ నాలుగు దేశాలు కూడా ఒకప్పుడు సోవియట్ యూనియన్లో భాగం. Soviet Union, okay, Soviet యూనియన్లో భాగం. ఎప్పటి వరకు భాగం? 1991 వరకు. ఓకే, 1922 నుంచి 1991 వరకు ఈ దేశాలన్నీ కూడా సోవియట్ యూనియన్గా పిలువబడ్డాయి. సో కాబట్టి వాటిని ఆనుకునే ఉంటాయి Latvia, Lithuania, Estonia, Finland, sorry Ukraine, ఈ దేశాలన్నీ కూడా మరి ఉంటాయి. ఇంకా తర్వాత ఇంకా ముఖ్యమైన రెండు దేశాలు ఏంటంటే Romania, Bulgaria, Greece. Romania, Bulgaria, Greece ఈ దేశాలు కింద ఉంటాయి. టర్కీ ఈ నల్ల సముద్రం కింద ఉంటుంది. సో ఈ విధంగా కొద్దిగా విభజించుకొని ఇంగ్లాండ్, ఫ్రాన్స్ని ఒక దగ్గర, స్పెయిన్, పోర్చుగల్ని ఇంకొక దగ్గర, జర్మనీ, ఇటలీని ఒక దగ్గర, తర్వాత అదేవిధంగా నార్వే, స్వీడన్, ఫిన్లాండ్ లాంటి దేశాలని ఒక దగ్గర, తర్వాత Latvia, Lithuania, Estonia, Ukraine, Romania, Bulgaria ఇవన్నీ ఒకవైపు చదవచ్చు. తర్వాత మధ్యలో ఒక 2-3 దేశాలు ఉంటాయి. పోలాండ్ ఒకటి, తర్వాత ఆస్ట్రియా ఒకటి, హంగరీ. ఈ దేశాలని కనుక కొద్దిగా గుర్తుపెట్టుకున్నట్లయితే దాదాపు యూరప్ పటం మొత్తం కూడా మనకి అవగాహన ఉంటుంది. సో ఈ విధంగా అర్థం చేసుకొని ఏ దేశం ఎక్కడుంది, ఏ దేశంలో ఏ నది ఉంది, తర్వాత ఏ దేశంలో ఆ యొక్క సముద్రం ఉంది. ఈ సముద్రం ఎగ్జాంపుల్ ఇప్పుడు నల్ల సముద్రం అంటాడు. నల్ల సముద్రాన్ని సరిహద్దు ఉన్న దేశం ఏంటి చూడండి ఒకసారి. టర్కీ ఉంది, తర్వాత రుమేనియా ఉంది, తర్వాత బల్గేరియా ఉంది, తర్వాత ఉక్రెయిన్, రష్యా. ఈ విధంగా చదువుతూ మనం కనుక అర్థం చేసుకొని కనుక చదువుతున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మనం యూరప్లో ఉన్న సముద్రాల గురించి తెలుసుకుందాం. యూరోప్లో ఉన్న చిన్న సముద్రాల గురించి తెలుసుకుందాం. మరి యూరప్కి పశ్చిమంగా అట్లాంటిక్ మహాసముద్రం అనేది ఉంది. ఇది మనం కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. అంటే పెద్ద మహాసముద్రం సరిహద్దు ఉన్నది ఏంటంటే మనకి ముఖ్యంగా పశ్చిమం వైపున అట్లాంటిక్ మహాసముద్రం, తర్వాత ఉత్తరం వైపున ఆర్కిటిక్ మహాసముద్రం. ఈ రెండు మహాసముద్రాలు మనకి యూరప్తో టచ్ ఉన్నాయి. తర్వాత ఇంకా నెక్స్ట్ తీసుకున్నట్లయితే ఏ సముద్రాలు యూరప్తో మనకి లింక్ అయి ఉన్నాయి ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, ఉత్తర సముద్రం అంటున్నాడు. ఉత్తర సముద్రం, ఓకే. ఉత్తర సముద్రం మనకి ఇంగ్లాండ్ పక్కన, మరి ముఖ్యంగా ఇంగ్లాండ్ నార్వే దేశాల మధ్య ఉత్తర సముద్రం అనేది విస్తరించి ఉంది. చూడండి ఒకసారి, ఉత్తర సముద్రానికి ఏ ఏ దేశాలతో మనకి సరిహద్దు కలిగి ఉంది చూడండి ఒకసారి. ఇక్కడ ఇంగ్లాండ్ ఉంది ఇక్కడ, తర్వాత నెదర్లాండ్, తర్వాత జర్మనీ, తర్వాత నార్వే, స్వీడన్. ఈ ప్రాంతాలన్నీ కూడా ఉత్తర సముద్రంతో ఉన్న దేశాలు. సో కాబట్టి మీరు వాటిని పాయింట్అవుట్ చేసుకొని రాసుకొని కనుక మ్యాప్ చూస్తూ చదివితే చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ రెండోది ఇక్కడ ఉంది ఏంటంటే మనకి బాల్టిక్ సముద్రం. బాల్టిక్ సముద్రం. ఈ బాల్టిక్ సముద్రం వచ్చేసి స్కాండినేవియన్ దేశాల కింద మనకి ఈ యొక్క బాల్టిక్ సముద్రం అనేది విస్తరించి ఉంది. ఓకే, మరి బాల్టిక్ సముద్రానికి సరిహద్దులుగా ఉన్న దేశాలు ఒకటి నార్వే ఉంది, తర్వాత ఫిన్లాండ్, తర్వాత ఎస్టోనియా, లాత్వియా, లిథువేనియా, పోలాండ్ లాంటి దేశాలు ఈ యొక్క బాల్టిక్ సముద్రానికి సరిహద్దులుగా ఉన్నాయి. బాల్టిక్ సముద్రాన్ని ఏమని పిలుస్తారంటే గల్ఫ్ అని పిలుస్తారు. గల్ఫ్ అని పిలుస్తారు బాల్టిక్ సముద్రానికి. గల్ఫ్ అంటే ఏంటంటే యాక్చువల్గా భూభాగంలోకి చొచ్చుకుపోయిన సముద్ర ప్రాంతాన్ని గల్ఫ్ అంటారు. ఓకేనా? సముద్రం నుండి భూభాగంలోకి చొచ్చుకుపోయిన చిన్నగా ప్రాంతం అయితేనేమో అఖాతం అని పిలుస్తారు. అది పెద్దగా ఉంటే దాన్ని గల్ఫ్ అని అంటారు. ఓకేనా? సో బాల్టిక్ సముద్రాన్ని మనం గల్ఫ్కి ఉదాహరణగా చెప్పవచ్చు. ఓకే, తర్వాత నెక్స్ట్ ఈ యొక్క ఇంగ్లాండ్కి దక్షిణంగా ఉన్న సముద్రం తీసుకున్నట్లయితే మధ్యధరా సముద్రం. ఓకే, దాదాపు యూరోప్లో ఉన్న చాలా దేశాలు కూడా మధ్యధరా సముద్రంతో సరిహద్దును కలిగి ఉంటాయి. మరి ఈ విధంగా దానికి యూరప్కి దక్షిణంగా మధ్యధరా సముద్రం అనేది విస్తరించి ఉంది అని చెప్పవచ్చు. ఓకే, మరి చూడండి, ఇటలీ మొత్తం మధ్యధరా సముద్రంలోనే ఉంది, గ్రీసు కూడా మధ్యధరా సముద్రంలో ఉంది, ఇక్కడ టర్కీ కూడా మధ్యధరా సముద్రంతో సరిహద్దు కలిగి ఉంది. ఓకే, తర్వాత నెక్స్ట్ ఇక్కడ చూడండి నల్ల సముద్రం. ఓకే, ఇంతకుముందుగా చెప్పుకున్నాం మనం ఏ ఏ దేశాలతో సరిహద్దు ఉందనేది. సో మరి యూరప్ తీసుకున్నట్లయితే ఈ యొక్క నల్ల సముద్రాన్ని మనకి ఇక్కడ కలిగి ఉంది, మనకి చూపించడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ కాస్పియన్ సముద్రం. కాస్పియన్ సముద్రం అనేది దాదాపు రష్యాలో మనకి కనిపిస్తుంది. ఈ విధంగా సముద్రాన్ని కనుక ఇలా చదివినట్లయితే మనకి చాలా ఈజీగా అర్థమవుతుంది. ఈ ఎందుకు సముద్రాలు చదవాలంటే యూరప్లో ఉన్న నదులన్నీ కూడా ఏదో ఒక సముద్రంలో కలుస్తాయి. దాని మీద మనకి బిట్ట అడుగుతుంది కాబట్టి ఈ యొక్క సముద్రాల్ని నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, మరి ఇక్కడ పటాన్ని కనుక పరిశీలించినట్లయితే మనకి యూరప్కి సంబంధించిన భౌగోళిక పటం ఇది. ఓవరాల్గా ఇక్కడ ఉన్న నదులు, పర్వతాలు ఇవన్నీ కూడా మనకి తెలుస్తాయి. మరి ముఖ్యంగా మనకి పాఠ్యపుస్తకంలో ఇచ్చిన పర్వతాలు తీసుకుందాం. ఫస్ట్ మనం పర్వతాల గురించి నేర్చుకుందాం. యూరోప్లో ఉన్న పర్వతాల గురించి తీసుకున్నట్లయితే ఒకటి ఆల్ప్స్ పర్వతాలు అన్నాడు. ఇక్కడ చూడండి, ఇగో ఆల్ప్స్ పర్వతాలు ఇవి స్విట్జర్లాండ్లో ఉంటాయి. దాదాపు ఆల్ప్స్ పర్వతాలు ఎక్కడ ఉంటాయంటే స్విట్జర్లాండ్లో ఉంటాయి. తర్వాత రెండోది పైరనీస్ పర్వతాలు. పైరనీస్ పర్వతాలు ఇక్కడ ఫ్రాన్స్కి, ఇక్కడ జర్మనీకి, ఫ్రాన్స్కి జర్మనీకి మధ్యలో పైరనీస్ పర్వతాలు అనేది విస్తరించి ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ మూడో తీసుకున్నట్లయితే మనకి కాకసస్ పర్వతాలు. కాకసస్ పర్వతాలు ఎక్కడ ఉన్నాయంటే నల్ల సముద్రానికి కాస్పియన్ సముద్రానికి మధ్యలో మనకి కాకసస్ పర్వతాలు అనేవి ఉన్నాయి. ఓకే, చూడండి ఇక్కడ ఏమేం పర్వతాలు ఉన్నాయి మనకి? ఆల్ప్స్ పర్వతాలు ఒకటి, తర్వాత పైరనీస్ పర్వతాలు, మూడోది కాకసస్ పర్వతాలు. కాకసస్ పర్వతాలు నల్ల సముద్రానికి మరియు ఈ యొక్క కాస్పియన్ సముద్రం మధ్యలో విస్తరించి ఉన్న పర్వతాలని చెప్పవచ్చు. ఓకే, తర్వాత మనకి యూరోప్లో ఉన్న నదుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఇవి చాలా ముఖ్యమైనవి, ఎందుకంటే యూరోప్లో ఉన్న నదులు ఏ సముద్రంలో కలుస్తున్నాయి అనే క్వశ్చన్ అడగడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి పరిశీలిద్దాం. మనకి ముఖ్యంగా ఫస్ట్ ఇక్కడ ఉత్తర సముద్రం చూద్దాం. ఉత్తర సముద్రంలో ఏ ఏ నదులు కలుస్తున్నాయి ఒకసారి చూసినట్లయితే ఇక్కడ చూడండి, రైన్ నది, తర్వాత ఎల్బు నది, తర్వాత సెయిన్ నది.
సెయిన్ నది. ఇవన్నీ కూడా మనకి ఎక్కడ కలుస్తున్నాయి? ఉత్తర సముద్రంలో కలుస్తున్నాయి. ఒకటి రైన్ నది ఒకటి, తర్వాత ఎల్బు నది, తర్వాత సెయిన్ నది. ఈ మూడు కూడా ఉత్తర సముద్రంలో కలుస్తున్నాయి. తర్వాత కింద చూడండి ఒకసారి పో నది, పో అనే నది ఉంది. ఈ పో నది ఎక్కడ కలుస్తుందంటే ఎడ్రియాటిక్ సముద్రంలో కలుస్తుంది. ఎడ్రియాటిక్ సముద్రం మనం ఇంతకుముందు చెప్పుకోలేదు. ఇది ఎడ్రియాటిక్ సముద్రం తర్వాత మధ్యధరా సముద్రం మధ్యలో ఉన్న దేశం ఏది అని అడుగుతాడు, అది ఇటలీ దేశం. సో ఎడ్రియాటిక్ సముద్రంలో ఏం కలుస్తుంది? ఇది పో నది అనేది కలుస్తుంది. అంటే యాక్చువల్గా మధ్యధరా సముద్రంలో భాగమే ఎడ్రియాటిక్ సముద్రం అనేది. ఇది కూడా ఒక గల్ఫ్గా చెప్పవచ్చు. ఆ విధంగా మరి ఇది ఇక్కడ కలుస్తుంది. తర్వాత నెక్స్ట్ తీసుకున్నట్లయితే మరి ముఖ్యంగా నైపర్ నది, నైపర్ నది, ఓకే. తర్వాత మరి డాన్ నది, నైపర్ నది, డాన్ నది, ఇవి రెండు కూడా మనకి నల్ల సముద్రంలో కలుస్తున్నాయి. నల్ల సముద్రంలో కలుస్తున్నాయి. నైపర్ నది అదేవిధంగా డాన్ నది అనేది మనకి నల్ల సముద్రంలో కలవడం జరుగుతుంది. తర్వాత యూరప్లోనే అతిపెద్ద నది ఏంటంటే ఓల్గా నది. యూరప్లో అతిపెద్ద నది ఏంది అంటే అది ఓల్గా నది. ఈ ఓల్గా నది కాస్పియన్ సముద్రంలో కలుస్తుంది. కాస్పియన్ సముద్రంలో మనకి కలవడం జరుగుతుంది. తర్వాత యూరప్లో ముఖ్యమైన నది ఏంటంటే డాన్యూబ్ నది. డాన్యూబ్ నది దాదాపు 10 దేశాల గుండా, ఓకేనా, 10 దేశాల గుండా ప్రవహిస్తుంది కాబట్టి దీన్ని అంతర్జాతీయ నది అంటారు. డాన్యూబ్ నదిని అంతర్జాతీయ నది అంటారు. ఎందుకంటే దాదాపు 10 దేశాలతో సరిహద్దును కలిగి ఉంటుంది. 20 దేశాల్లో పరివాహక ప్రాంతం అంటే నది చేత ఎఫెక్ట్ అయ్యే ప్రాంతం 20 దేశాలకు ఉంటుంది కాబట్టి దీన్ని అంతర్జాతీయ నది అని పిలుస్తారు. ఇది కూడా మరి డాన్యూబ్ నది ఎక్కడ కలుస్తుంది అంటే నల్ల సముద్రంలో కలుస్తుంది. నల్ల సముద్రంలో కలుస్తుంది. ఈ విధంగా మరి ఈ నదుల గురించి ఇవ్వడం జరుగుతుంది, చాలా ఇంపార్టెంట్. తర్వాత నెక్స్ట్ ఇక్కడ విస్టూలా నది, ఓడర్ నది, తర్వాత వినా నది, పశ్చిమ వినా నది, ఈ మూడు కూడా బాల్టిక్ సముద్రంలో కలవడం జరుగుతుంది. సో కాబట్టి ఇలా చదువుకునే ప్రయత్నం చేసినట్లయితే, మీరు మ్యాప్ ముందు పెట్టుకొని చదువుకునే ప్రయత్నం చేసినట్లయితే నదులు చాలా ఈజీగా అర్థమవుతాయి. మళ్ళీ ఒకసారి రివిజన్ చేద్దాం. రైన్ నది, తర్వాత ఎల్బ్ నది, తర్వాత సెయిన్ నది, ఈ మూడు కూడా ఉత్తర సముద్రంలో. తర్వాత పో నది వచ్చేసి అడియాటిక్ సముద్రంలో, తర్వాత డాన్యూబ్, తర్వాత నైపర్, అదేవిధంగా డాన్, ఈ మూడు నదులు కూడా నల్ల సముద్రంలో. వోల్గా నది యూరోప్లో అతిపెద్ద నది వోల్గా నది కాస్పియన్ సముద్రంలో. తర్వాత పశ్చిమ వినా నది, తర్వాత అదేవిధంగా విస్టూలా నది, ఈ ఓడర్ నది, ఈ మూడు కూడా బాల్టిక్ సముద్రంలో మనకి కలుస్తున్నాయి.
తర్వాత సముద్ర ప్రవాహాలు తీసుకున్నట్లయితే మనకి యాక్చువల్గా ఇది అట్లాంటిక్ మహాసముద్రం, ఇది పసిఫిక్ మహాసముద్రం, ఇది భూమధ్య రేఖ. ఓకే, సో మరి యూరప్కి తీసుకున్న సముద్ర ప్రవాహాలు తీసుకున్నట్లయితే భూమధ్య రేఖ నుంచి వెళ్ళే ప్రవాహాలని ఏమంటారంటే కవోష్ణ ప్రవాహాలు అంటారు. కవోష్ణ ప్రవాహాలు అంటే ఉష్ణ ప్రవాహాలు అని చెప్పవచ్చు, వీటిని ఉష్ణ ప్రవాహాలు అని చెప్తారు. ఓకే, చాలా వేడిగా ఉంటాయి. ఎందుకు? భూమధ్య రేఖ వద్ద సూర్యకిరణాలు నిట్ట నిలువుగా పడడం వల్ల ఇక్కడ ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉంటాయి. సో కాబట్టి ఇక్కడ నుంచి వెళ్ళే సముద్ర ప్రవాహాలు కూడా వేడిగా ఉంటాయి. సో ఈ యొక్క ఉష్ణ ప్రవాహాలు భూమధ్య రేఖ నుంచి పశ్చిమం వైపు ప్రవహించి ఈ యొక్క ఉత్తర అమెరికాను చేరుకుంటాయి. వీటిని ఏమంటారంటే గల్ఫ్ స్ట్రీమ్స్ అంటారు. గల్ఫ్ స్ట్రీమ్స్ అంటారు. ఓకేనా? స్ట్రీమ్ అంటే ఏంటంటే వేగంగా ప్రవహించేది, వేగంగా ప్రవహించేది. ఈ యొక్క కవోష్ణ ప్రవాహాలు గల్ఫ్ స్ట్రీమ్గా ఈ యొక్క ఉత్తర అమెరికా వైపు ప్రవహించిన తర్వాత మళ్ళీ ఉత్తర అమెరికా నుంచి ఇటు యూరప్ వైపుకి అవి వెనుదిరగడం జరుగుతుంది. ఓకేనా? వీటిని ఏమంటారంటే ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్ అంటారు. ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్. డ్రిఫ్ట్ అంటే ఏంటంటే ముఖ్యంగా నిదానంగా ప్రవహించేది. స్ట్రీమ్ అంటేనే వేగంగా ప్రవహించేది, డ్రిఫ్ట్ అంటే నిదానంగా ప్రవహించేది. యాక్చువల్గా ఇక్కడ భూమధ్య రేఖ ప్రాంతం వద్ద ఉన్న ఈ యొక్క సముద్ర ప్రవాహాలు అతి వేగంగా వెళ్ళి ఇవి మళ్ళీ రిటర్న్ కావడం జరుగుతుంది. కాబట్టి వీటి యొక్క వేగం అనేది తగ్గి ఇవి చాలా నిదానంగా ప్రవహిస్తాయి. ఈ అట్లాంటిక్ మహాసముద్రంలో ఏ అట్లాంటిక్ ఇది? ఉత్తర అట్లాంటిక్. సో ఇది ఉత్తర అట్లాంటిక్, ఇది దక్షిణ అట్లాంటిక్. సో ఉత్తర అట్లాంటిక్ నుంచి ప్రవహిస్తాయి కాబట్టి వీటిని ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్ అని అనడం జరుగుతుంది. వీటి ద్వారా ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్ ద్వారా ఏమవుతుందంటే మనకి ఈ యొక్క ఉష్ణ ప్రవాహాలు అనేది వెళ్ళడం ద్వారా ఇక్కడ ప్రాంతాన్ని దాదాపు ఇదంతా కూడా మనకి ఆర్కిటిక్ ప్రాంతంగా చెప్పవచ్చు, చలి ప్రాంతం. ఇలాంటి చలి ప్రాంతాన్ని కొద్దిగా వేడిగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. మరి ఈ యొక్క ఈ వెచ్చటి ప్రవాహాలు రావడం వల్ల లండన్లో ఈ ఉత్తర సముద్రంలో ఉన్న డాగర్ బ్యాంక్ అంటారు. ఇది దేనికి అనువైనదంటే చేపల పెంపకానికి. చేపల పెంపకానికి. మరి చలి ఎక్కువగా ఉండి మంచుతో కూడి ఉన్నట్లయితే అక్కడ చేపల పెంపకం కష్టమవుతుంది. అయితే ఇక్కడి నుంచి వచ్చిన ఈ ఉత్తర అమెరికా నుంచి వచ్చిన ఉత్తర అట్లాంటిక్ డ్రిఫ్ట్ వల్ల ఈ కవోష్ణ ప్రవాహాలు అనేది రావడం వల్ల ఇక్కడ ఆ మంచు కరిగి చేపల పెంపకానికి అనువుగా ఉందని చెప్పవచ్చు. సో ఈ విధంగా మరి ముఖ్యంగా ఇది యూరప్కి సంబంధించి ఈ MAP POINTING క్వశ్చన్స్ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ విధంగా అర్థం చేసుకొని చదివినట్లయితే చాలా ఈజీగా ఉంటుంది, మార్కులు కూడా ఎక్కువ సంపాదించవచ్చు.
ఖచ్చితంగా MAP POINTING మీద మార్కులు అనేది సంపాదించవచ్చు. మరి ముఖ్యంగా తీసుకున్నట్లయితే మీరు ఈ లెసన్ విన్న తర్వాత దీనికి సంబంధించిన క్వశ్చన్స్ అనేది, ప్రాక్టీస్ బిట్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది. సో కాబట్టి వాటిని ప్రాక్టీస్ చేసి ఎక్కువ మార్కులు పొందుతారని ఆశిస్తూ thank.